హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Vijaya shorts and vlogs. ఎలా ఉన్నారు? నేనైతే చాలా అంటే చాలా బాగున్నానండి. ఈరోజు మన వీడియో ఏంటి అంటే ఒక అన్బాక్సింగ్ వీడియో అనమాట. ఇంతకీ అన్బాక్సింగ్ అంటున్నారు, ఈ బాక్స్లో ఏముందో తెలుసుకుందాం అనుకుంటున్నారా? ఇంకెందుకు లేట్, వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి. అలాగే ఫస్ట్ టైం మన వీడియోస్ చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. కొంచెం సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా. అలానే నేను అన్బాక్సింగ్ వీడియో అన్నాను కదండి, ఇది వచ్చేసి నేను ఆయిల్ డిస్పెన్సర్స్ అయితే బుక్ చేశాను అనమాట మీషో నుంచి. మీషోలో మనకి మంచిగా ఏ ప్రోడక్ట్స్ అయినా కూడా కొంచెం అవైలబుల్గా, అంటే ప్రోడక్ట్ ఏంటి ఏదైనా సరే కొంచెం రీజనబుల్గా అనేది దొరుకుతుంది కదండి. దాని గురించి క్వాలిటీ కూడా బాగుంటున్నాయి అనేసి అసలు ఆ ఆయిల్ డిస్పెన్సర్ అనేది ఎలా వస్తుంది ఏంటి అన్నది చూద్దామనేసి బుక్ చేశాను అనమాట. ఇది నేను దేనికి బుక్ చేశానంటే పర్సనల్గా వచ్చేసి మా అత్తయ్య దోశలు వేస్తున్నప్పుడల్లా ఒక కర్రకి చిన్న గుడ్డ కట్టి ఇలా ఆయిల్ పెట్టి ఇలా అంటున్నారు, ఎక్కువ ఆయిల్ పడకుండా. అదే మనం ఇలా ఆయిల్ పోస్తే ఎక్కువగా పడిపోతుంది కదా, అలా కాకుండా అది యూస్ చేసిన తర్వాత పక్కన పెట్టడం అలా ఉంటుంది జిడ్డుగా అనేసి ఈ ఆయిల్ డిస్పెన్సర్స్ అయితే బుక్ చేశానండి. క్వాలిటీ ఎలా ఉంటుందో తెలీదు నాకు. వచ్చేసి ఇవి ప్యాక్ ఆఫ్ టూ అనమాట. ఈ టూ వచ్చేసి అరౌండ్ వన్ ఎయిటీ అలా పడింది. సరే బాగుంటాయి కదా అన్నట్టు తీసుకున్నాను. ఎలా వచ్చినాయి ఏంటో అన్నది మీతో అయితే షేర్ చేసుకుంటున్నాను. ఇది వచ్చి సిలికాన్ బ్రష్ అండి. క్లియర్గా కనిపిస్తుంది అనుకుంటున్నాను వీడియోలో. ఇది జస్ట్ మీకు చూపిస్తాను.
ఇది గ్లాస్ జార్ కాదండి, ప్లాస్టిక్ జార్ అన్నమాట.
ఈ ఆయిల్ ఇలా, ఇది మూత అయితే ఇలా ఉంది. ఇది ఇలా పెట్టేసుకొని ఇలా దీనికి ఇది ఇలా స్టిక్ చేసేసుకొని ఇలా చూస్తున్నారు కదా. ఈ రెండు కూడా నేను ఏంటంటే ఒకటి ఆయిల్ కాకుండా ఆవు నెయ్యి అనేది యూస్ చేస్తున్నాను అనమాట ఇప్పుడు ఫుడ్లో వచ్చేసి ఆయిల్కి బదులు. దాని గురించి ఆవు నెయ్యి వేసుకోవడానికి ఒకటి ఉంటుంది, ఒకటి అలాగే ఇంట్లో వాడే ఆయిల్ కన్నది సపరేట్గా ఉంటుంది అన్నట్టు తీసుకున్నాను. ఇలా ఈ టూ వచ్చినాయి. క్వాలిటీ అయితే పర్లేదు, అంటే మనకు పెట్టేదానికి వర్త్ అనమాట. చూస్తున్నారు కదా, పైన వచ్చేసి చిన్ని చిన్ని స్మైలీస్ వచ్చినాయి. క్లియర్గా కనిపిస్తుంది అనుకుంటున్నాను.
ఈ ప్రోడక్ట్ అయితే మీకు నచ్చిందా, మీకు ఎలా అనిపించింది అన్నది కామెంట్ సెక్షన్లో కంపల్సరీ షేర్ చేసుకోండి. మరిన్ని ఇలాంటి అన్బాక్సింగ్ వీడియోస్ కోసం, కుకింగ్ వీడియోస్ కోసం, వ్లాగ్స్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Okay friends, bye bye, thank you, thank you for watching, bye.
Product మీరు కూడా తీసుకోవాలి అనుకుంటే కనుక ఇక్కడ కనపడుతున్న కోడ్ అనేది మీషోలోకి వెళ్ళి సెర్చ్ చేసి హ్యాపీగా షాపింగ్ చేసేసుకోండి ఫ్రెండ్స్. బాయ్ బాయ్.